కొద్ది నుంచి జరుగుతుంది ఇవాళ ఐదు వందల అరవై ఆరు మందికి జాబ్ చేయడం జరిగింది వాళ్ళందరూ కూడా సర్టిఫికెట్ కూడా ఇప్పుడు ఇచ్చే అపాయింట్మెంట్ లెటర్లు కూడా ఇచ్చి పంపిస్తున్నారు ఇవాళ జాబ్ మేళలో పదకొండు కంపెనీలు పాల్గొన్నాయి పదకొండు కంపెనీలు వాళ్ళకి మ్యాచ్ అయ్యే రకంగా హైయెస్ట్ శాలరీ ఫార్టీ ఫైవ్ థౌసండ్ రకంగా చేసి కొంతమందికి ఎయిటీన్ థౌసండ్ కొంతమంది ట్వంటీ ఫైవ్ థౌసండ్ కొంతమందికి థర్టీ థౌసండ్ కింద వాళ్ళ క్వాలిఫికేషన్ బట్టి వాళ్ళకి రిక్వైర్మెంట్ ఆఫ్ కంపెనీస్ బట్టి ఇవాళ ఇవ్వడం జరిగింది ఎవరెవరు ఇవాళ సెలక్షన్ ఇవాళ జాబ్లలో జాయిన్ అయితే వాళ్ళందరికీ కంగ్రాచులేషన్స్ చెప్తున్నాము అలాగే ఇవాళ ఈ జాబ్ అపార్చునిటీస్ ఇచ్చిన దాంట్లో మీకు ఆఫర్ లెటర్లు ఇచ్చిన దాంట్లో ప్రతి ఒక్కరు వెళ్ళి జాబ్ లో జాయిన్ అయ్యి పని చేయాలి పని చేసుకోవాలని అందరికీ తెలుపుతున్నాను ఎందుకంటే జాబ్ అపార్చునిటీ కలిగడమే పెద్ద పని ఉంది ఇవాళ జాబ్ అపార్చునిటీ కలిగినాక మీరు ఆ సర్టిఫికేట్ తీసుకొని మళ్ళీ జాబ్ ఓపెన్ ఇది చేస్తే వేరే వాళ్ళకి రావాల్సిన అపార్చునిటీ మీరు మిస్ చేస్తున్నది అవుతారు అందుకని మీకు ఏమైనా జాబ్ ఇచ్చిన అందరికి కూడా వెళ్ళి జాబ్ లో జాయిన్ అవ్వాలని అందరూ కోరుకుంటూ ఎవరెవరికి వాళ్ళ అపాయింట్మెంట్ అయ్యాయో ప్రతి ఒక్కరికి కంగ్రాచులేషన్స్ తెలుపుకుంటూ ఐదు వందల అరవై ఆరు మందికి ఇచ్చాము ఇవాళ ఐదు వందల అరవై ఆరు మంది పార్టిసిపేషన్ వచ్చి వెయ్యి రెండు వందల రెండు వందల ఇరవై రెండు మంది పార్టిసిపేషన్ అయితే దాంట్లో ఐదు వందల యాభై ఆరు మంది జాయిన్ అయ్యారు ఇంకా వచ్చే రోజుల్లో జాబ్ నేల ఇంకా పెద్ద ఎత్తున ఐటీ కంపెనీస్ కూడా తీసుకొని రావాల్సిన అవసరం ఉంది అన్ని కూడా ఫస్ట్ టైం ఇది ఫస్ట్ టైం లో మాకు కూడా కొత్తగా కాబట్టి ఎలా ఉంటుంది ఏమి ఉంటుంది అని ట్రై చేశాము సక్సెస్ఫుల్ గా చేశాము సో దీన్ని చేసిన ప్రతి ఒక్క ఆర్గనైజ్ ఎవరైజ్ చేసా ప్రతి ఒక్కరికి కృతజ్ఞతలు తెలుపుకుంటూ వచ్చే రోజుల్లో ఇంకా పెద్ద పెద్ద జాబ్ మిల్లాలు చేస్తాం మా యువతకు ఉద్యోగాలు ఇచ్చే కార్యక్రమం హండ్రెడ్ పర్సెంట్ మేము తీసుకున్నామని చెప్పాను అదే రకంగా అని అందరికీ తెలుపు అందరికి